నుంచి ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా నేను బాగుపడాలి బాగుపడాలని ఆశ ఆయనలో ఉంది. కానీ ఆయనకు సహాయం చేసే వాళ్ళు ఎవరు లేరు. నిస్సహాయ స్థితిలో ఉన్నాడు ఆయన. అవును, ఈరోజు మీరు కూడా ఒకవేళ నిస్సహాయ స్థితిలో ఉన్నారేమో, మీకు ఎవరు సహాయం చేసే వాళ్ళు లేరేమో, మీ జీవితంలోకి ఎవరన్నా మీకు సహాయం చేస్తే నేను బాగుపడిపోతాను కదా, నాకు ఎవరన్నా ఆదుకుంటే నేను బాగుపడతాను కదా, నా బ్రతుకు బాగుపడుతుంది కదా, నా పరిస్థితి మారుతుంది కదా అనుకుంటూ ఉన్నారేమో. దేవుడు చెప్తున్నాడు, నువ్వు మనుషుల కొరకు ఎదురు చూడకు, మనుషుల వైపు నువ్వు చూడకు, నేనున్నాను నీకు అంటున్నాడు ఆయన. హల్లెలూయా. అవును, ఈరోజు నిజమే, మనుషులు ఎవ్వరు కూడా మీకు సహాయం చేయడానికి ముందుకు రాకపోవచ్చు. ఆ కోనేటి దగ్గర పడి ఉన్న వ్యక్తికి ఎవ్వరు కూడా ముందుకు రాలేదండి. ఆ కోనేటిలో ఉన్న విశేషం ఏంటి మనం చూసినట్లయితే, పరలోకం నుంచి దేవదూత వచ్చట ఆ కోనేటిలో నీళ్ళని కదిపినప్పుడు ఎవరైతే ముందుగా దాంట్లో దిగుతారో వాళ్ళకి స్వస్థత కలుగుతుందట. అవును, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ స్వార్థం, వాళ్ళ వాళ్ళ యొక్క బాగుపడితే చాలు అనేసి ప్రతి ఒక్కరు, నిజమే, చాలామంది ఎవరు అందరూ కూడా అలాగే అనుకుంటారు, నేను బాగుపడాలా నేను బాగుపడాలా అనుకుంటారు. పక్క వాళ్ళ గురించి ఆలోచించడానికి అక్కడ సమయం వాళ్ళకు ఉండదు. ఎందుకంటే వాళ్ళ బాధల్లో వాళ్ళే కష్టాల్లో ఉన్నప్పుడు మిగతా వాళ్ళ గురించి ఏమైనా ఆలోచిస్తారు కదండి. అవును, కానీ మనుషులు ఎవరు కూడా మన గురించి ఆలోచించకపోవచ్చేమో, కానీ దేవాదేవుడు మీకు మన గురించి ఆలోచించడానికి ఉన్నాడండి. ఈరోజు నీ గురించి దేవాదేవుడు ఆలోచిస్తానంటున్నాడు. ఈరోజు నీ సమస్య ఏదైనా సరే, నీ సమస్య ఏదైనా సరే నేను నీ గురించి ఆలోచిస్తాను. మనుషులు ఎవరు కూడా ఆలోచించకపోవచ్చు, అది తప్పని నేను చెప్పట్లేదు. కానీ యేసయ్య మన కోసం ఉన్నాడన్న సంగతి మనం మర్చిపోతే అది తప్పండి. నిజమే, దేవుడు చెప్తున్నాడు ఈరోజు నేను నీ కోసం ఉన్నాను కనుక నువ్వు నా గురించి జ్ఞాపకం చేసుకో. ఈరోజు నువ్వు బాధల్లో, కష్టాల్లో, వేదనలో నువ్వు నా గురించి ఆలోచిస్తున్నావా, నాకు మొరపెట్టుకుంటున్నావా, నాకు విజ్ఞాపన చేస్తున్నావా, నేను నీ విజ్ఞాపన నేను త్రోసివేయను అంటున్నాడు ఆయన. నిజమే, ఈరోజు నువ్వు చేసిన ప్రతి ప్రార్థన నేను ఆలకించాను, నువ్వు చెప్పిన ప్రతి విజ్ఞాపన నేను ఆలకించాను, నీ ప్రతి మాటను కూడా నేను విన్నాను కనుక ఈరోజు నేను నీ కోసం వస్తున్నాను అంటున్నాడు ఆయన. అవును, ఆ కోనేటి దగ్గర ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి దేవుడు అడుగుతున్నాడు ఈరోజు, యేసయ్య అడుగుతున్నాడు ఆయన, నువ్వు స్వస్థత పొందుకోవాలని కోరుచున్నావా, నువ్వు బాగుపడాలని అనుకుంటున్నావా అనుకున్నప్పుడు ఆయన అంటాడు, అయ్యా నేను అనేక రోజుల నుంచి ఇక్కడే పడి ఉన్నాను, ఇక్కడే రోజు నేను ఇక్కడే ఉన్నాను, నాకు ఎవరు కూడా సహాయం చేయలేదు, మనుషులు అందరూ కూడా వెళ్తున్నారు, స్వస్థత పొందుకొని వెళ్ళిపోతున్నారు, నాకన్నా ముందు వచ్చిన వాళ్ళు వెనకాల వచ్చిన వాళ్ళందరూ కూడా, కానీ నాకు సహాయం చేసిన ఒక్క వ్యక్తి కూడా లేడయ్యా అంటున్నాడు ఆయన. అవును, ఆయన బాధని చూశాడు, ఆ హృదయంలో ఉన్న వేదనని చూశాడు ఆయన, ఆ నిస్సహాయ స్థితిని ఆయన చూశాడు. వెంటనే అంటున్నాడు, పొరుపెత్తుకొన్నాడు అంటున్నాడు ఈరోజు. హల్లెలూయా. ఈరోజు దేవుడు నీతో కూడా అంటున్నాడు, నీ యొక్క నిస్సహాయ స్థితిని చూసిన దేవుడు ఈరోజు నీకు కూడా అంటున్నాడు ఆయన, నీ సమస్యలు తీరిపోతున్నాయమ్మా, నీ కష్టాలు తొలగిపోతున్నాయమ్మా, నీ బాధలు తీరిపోతున్నాయి. నా సహోదరుడా, నా సహోదరి, నీ కన్నీటిని చూశాను నేను, నీ దుఃఖాన్ని చూశాను, నీ హృదయంలో ఉన్న వేదనని నేను చూశాను. నేను యేసయ్య చెప్తున్నాడు ఈరోజు, దాన్ని నేను తీసివేయటం కొరకే నేను నీ కోసం వచ్చి ఉన్నాను ఈరోజు అంటున్నాడు ఆయన. నీ బాధను తొలగించడం కోసమే నేను ఈరోజు నీ దగ్గరికి వచ్చి ఉన్నాను అంటున్నాడు ఆయన. నిజమే, ఆ బెత్సబా బెత్సదా కోనేటి దగ్గర ఉన్న వ్యక్తి నమ్మాడు, విశ్వసించాడు, పరుపెత్తుకొని లేచి నడిచాడు, అనేకులకు అక్కడ సాక్షిగా నిలబడ్డాడు. ఈరోజు నమ్మండి, మీరు కూడా విశ్వసించండి. మీరు ఈరోజు ఖచ్చితంగా దేవుడు మీ జీవితాన్ని మార్చేస్తాడు. మీ పిల్లల బ్రతుకులు మారాలా, మీ బ్రతుకులు మారాలా, మీ సమస్యలు తీరాలా, మీకున్న కష్టాలు తొలగిపోవాలా, దేవాదేవుడు ఈరోజు మీతోనే చెప్తున్నాడు ఆయన, నేను మీ కొరకు వచ్చి ఉన్నాను, నమ్మండి, విశ్వసించండి.